శ్రీ గురుభ్యో నమః. Welcome to my channel. ఈరోజు మనం మూడవ స్థానం గురించి తెలుసుకుందాం. మూడవ స్థానాధిపతి ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయి, అలాగే మూడవ స్థానము ఏ విషయాన్ని మనకు తెలియజేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. మూడవ స్థానాధిపతి మనకు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, సన్నిహిత బంధువులు, ఇరుగు పొరుగు వారు, విక్రయము, శ్రవణాశక్తి, చిన్న ప్రయాణములు, గ్రంథరచన మరియు పుత్రికా విలేకరీతత్వము, పుత్ర పత్రికల్లో ఎడిటరు, ఉత్తర ప్రత్యుత్తరములు అంటే పోస్ట్ మ్యాన్ అయ్యేటువంటి అవకాశాలు ఈ కారకత్వాలు అనేది ఈ మూడవ స్థానం చూపెడుతూ ఉంటుంది. ఇక మూడవ స్థానాధిపతి ఏ ఏ స్థానాల్లో ఉంటే ఏ ఫలితాలు ఇస్తాడు అన్నప్పుడు మూడవ స్థానాధిపతి లగ్నానికి అంటే లగ్నం ఒకటో స్థానం అనుకున్నప్పుడు మూడవ స్థానము లగ్నం నుంచి మూడవ స్థానాధిపతి ఒకటవ స్థానంలో ఉన్నట్టయితే పురుషార్థపరుడు అవుతాడు. అంటే జీవితానికి ఒక సార్థకం అనేటువంటిది తెచ్చుకున్నవాడవుతాడు. అలాగే ధనవంతుడు అవుతాడు, బుద్ధిమంతుడు, సాహసవంతుడు అని చెప్పవచ్చును. మూడవ స్థానాధిపతి ఒకటవ స్థానంలో ఉన్నట్టయితే, మూడవ స్థానాధిపతి రెండులో ఉన్నట్టయితే, రెండవ స్థానంలో ఉన్నట్టయితే గుదరోగము అంటే జ్ఞానేంద్రియాలు మనం చెప్పుకోలేనటువంటి గుహ్య భాగములో రోగాలు వచ్చేటువంటి అవకాశాలుంటాయి. బలసిన శరీరం కలిగి ఉంటారు, సోమరితత్వం ఉంటుంది, పరాశక్తి పరదాశక్తి ఉంటుంది. అంటే మనకున్న దానికంటే వేరే వారి దాని మీదనే ఆశ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. సుఖం లేనివాడవుతాడు. పరధనం కొరకు ఆశపడుతూ ఉంటారు, వేరే వారి దగ్గర ఉన్నటువంటి ధనకో ధనం కోసం ఆశపడుతూ ఉంటారు. స్థలకాయుడు అంటే దుర్బలుడు అవుతాడు. ఇక మూడవ స్థానాధిపతి మూడవ స్థానంలో ఉన్నట్టయితే సోదరాకారుడు, సోదర స్థానము, మూడులో ఉన్న సోదర భావము నష్టములు కలుగుతూ ఉంటాయి. సోదర సోదరీలు స్థితిమంతులై ఉంటారు. అంటే సోదరులు వీళ్ళకంటే చిన్నవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక స్థితిలో ఉంటూ ఉంటారు.
జాతకమునకు సంపాదన బాగా ఉంటుంది. ఈ జాతకం ఎవరైతే ఉంటారో వారికి సంపాదన అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మూడవ స్థానమందు శుభగ్రహ సంబంధము లేక మూడవ స్థానమందు శని ఉన్నట్టయితే సోదరులు ఉందురు, సోదరులు ఉంటారు. ఇలా ఇలాంటి తత్వాలు కలిగి ఉంటారు మూడవ స్థానాధిపతి మూడవ స్థానంలో ఉన్నట్టయితే. అయితే మూడవ స్థానాధిపతి నాలుగవ స్థానమందు ఉన్నట్టయితే సోదరునకు తల్లిదండ్రుల ప్రేమ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. జాతకుని కంటే అతని సోదరుడు సుఖవంతుడవుతాడు. ఈ జాతకుని కంటే అతని సోదరుడు చిన్నవాళ్ళు లేదా పెద్దవాళ్ళని తీసుకున్న వాళ్ళు సుఖవంతుడవుతూ ఉంటారు. వాళ్ళు ధనికుడవుతూ ఉంటారు, డబ్బు గలవారు అవుతూ ఉంటారు, బుద్ధిమంతులవుతారు. భార్య ప్రతికూలవతి అవుతూ ఉంటుంది. మూడవ స్థానాధిపతి నాలుగవ స్థానంలో ఉంటే ఈ ఫలితాలుంటాయి. అలాగే మూడవ స్థానాధిపతి ఐదవ స్థానమందున్నట్టయితే జాతకుని కంటే అతని సోదరుడు పూర్వాచార పారాయణమందుండును. అంటే జాతకుని కంటే సోదరుడు పూర్వాచారం కులవృత్తిలో ప్రాచీన్యం కలవాడై ఉంటాడు. పిల్లలు ప్రజో ప్రయోజకులు అవుతూ ఉంటారు. పుత్రవంతుడవుతాడు, పుత్రుడు కలిగి ఉంటాడు. అలాగే గుణవంతుడు కూడా అవుతూ ఉంటాడు. ఇక మూడవ స్థానాధిపతి ఆరవ స్థానంలో ఉన్నట్టయితే కలిసి మూడవ స్థానాధిపతి ఆరవ స్థానంలో ఉన్నట్టయితే సోదరులు ఉండరు. అంటే చిన్న వాళ్ళెవరు కూడా ఉండరు, లేదా వారు హీన స్థితిలో ఉంటారు. ఒకవేళ ఉన్నా కానీ వాళ్ళు ఒక బీద పరిస్థితిలో ఉంటూ ఉంటారు. సోదర శత్రుత్వం ఉంటుంది. అంటే వీడు ఎదుగుతున్నాడు, నేను ఎదుగుతలేననేటువంటి శత్రుత్వం అనేటువంటిది కలిగి ఉంటారు. ధనవంతుడవుతాడు. మేనమామ వల్ల సుఖం ఉండదు. మేనమామ వల్ల సుఖం అనేటువంటిది ఉండదు. మూడవ స్థానాధిపతి ఆరవ స్థానంలో ఉన్నట్టయితే మేనమామ వల్ల సుఖం అనేటువంటిది ఉండదు. ఇక మూడవ స్థానాధిపతి ఏడవ స్థానంలో ఉన్నట్టయితే సోదరులు అభివృద్ధిలో ఉంటారు. బాల్యంలో కష్టములు పడుతూ సుఖ కష్టములు సుఖములు పడుతూ ఉంటారు. బాల్యములో సోదరులు అభివృద్ధిలో ఉంటారు. బాల్యంలో చిన్నతనము లోపల కష్టములు పడుతూ ఉంటారు, సుఖం కూడా పడుతూ ఉంటారు. ఆశ్రయించు వారు అందరినీ కూడా దగ్గరికి తీసుకునేటువంటి తత్వం కలిగి ఉంటాడు.
ఇక మూడవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉన్నట్టయితే ఇక తృతీయ అష్టమాధిపతులు సంబంధం ఎట్లను ఆయుర్దాయ విషయంలో తప్ప తక్కిన విషయంలో అపయోగమే. ఇక ఈ మూడవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉన్నట్టయితే ఎనిమిదవ స్థానం ఆయుర్దాయ క్ష ఆయుర్దాయ స్థానము అని అంట. అయితే అష్టమాధిపతి ఇట్లా సంబంధం ఏర్పడినట్లయితే ఆయుర్దాయ విషయంలో తప్ప వేరే విషయాలకు ఇది ఉపయోగపడదు. ఇది అష్టమాధిపతి ఈ అష్టమంలో ఉన్నటువంటి గ్రహాల వల్ల వాళ్ళకి ఎలాంటి కష్టాలుంటాయి, ఎలాంటి వారితో ఎలా ఎట్లా ఉంటారు అనేటువంటి తత్వాన్ని మనము తెలియజేసుకోవచ్చును. ఇక మూడవ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నట్టయితే స్త్రీ వల్ల అదృష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. పితృ సౌఖ్యం ఉంటుంది. పితృల వల్ల సౌఖ్యం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. ఇది ఏ భావంలో అయినా కానీ మూడవ అధిపతి తొమ్మిదవ స్థానంలో ఉంటే స్త్రీ వల్ల అదృష్టం కలిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. తండ్రి వల్ల సౌఖ్యం కూడా ఉంటూ ఉంటుంది. తొమ్మిదవ స్థానం తండ్రి అంటాం కాబట్టి తండ్రి వల్ల సౌఖ్యం కూడా ఉంటుంది. ఇక మూడవ స్థానాధిపతి పదవ స్థానంలో ఉన్నట్టయితే జాతకుడు కష్టజీవి అని చెప్పవచ్చును. వాడు కష్టపడుతూ ఉంటాడు, పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు కష్టపడుతూనే ఉంటాడు. సోదరులు మాత్రం ఏదో ఒక ఉద్యోగంలో ఉండి స్వాతంత్ర జీవనం చెందుతూ ఉంటారు. సోదరులు వీళ్ళకంటే చిన్నవారు ఏదో ఒక ఉద్యోగంలో ఉండి వాళ్ళు ఏదో ఒక వృత్తిని చేసుకుంటూ ఒక ఉన్నత స్థాయిని ఏర్పరచుకుంటారు. కానీ ఈ జాతకుడు మాత్రం కష్టాల పాలవుతూ ఉంటాడు, కష్టజీవి అవుతూ ఉంటాడు, దుష్ట స్త్రీని పోషిస్తూ ఉంటాడు. అంటే వేరే స్త్రీతో సంబంధం అనేటువంటిది ఉంటూ ఉంటుంది మూడవ స్థానాధిపతి పదవ స్థానంలో ఉన్నట్టయితే. ఇక మూడవ స్థానాధిపతి పదకొండవ స్థానంలో ఉన్నట్టయితే ఎట్టి సంబంధం ఉన్నను సోదరు వృద్ధకే కారణమవుతూ ఉంటుంది. అంటే ఏ స్థా ఎక్కడ ఉన్నా కానీ సోదరులు వీరికంటే చిన్నవారు కానీ పెద్దవారు కానీ వారి కోసమే వీరి ప్రయత్నం, వీళ్ళ పని ఉంటుంది.
స్వార్జిత ధనముండును, స్వార్జితం కష్టార్జితమైనటువంటి ధనం అనేటువంటిది ఉంటుంది. సాహసి అవుతాడు, అలాగే సేవకుడు కూడా అవుతూ ఉంటాడు. ఎంతో సాహసం చేయగలిగేటువంటి శక్తి కలిగి ఉంటాడు. అలాగే ఒక్కొక్క సమయంలో సేవకుడుగా ఉండు ఉంటూ ఉంటాడు. మూడవ స్థానాధిపతి పన్నెండవ స్థానమందున్నట్టయితే సోదర నష్టము, సోదరులు నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. దుర్వ్యాయం చేయును, అంటే దుర్మార్గంగా సంపాదించేటువంటి, దుర్వినియోగంగా ఖర్చు పెట్టేటువంటి తత్వం కలిగి ఉంటారు. శ్రీ భాగ్యం కలుగును, స్త్రీతో సంబంధం కలుగును, శ్రీ భాగ్యం కలుగును. తండ్రి దృష్టుడవుతాడు. మూడవ స్థానాధిపతి పన్నెండులో ఉన్నట్టయితే తండ్రి దృష్టుడు అని చెప్పుకోవచ్చును. ఇది ఈ మూడవ స్థానం గురించి మనం చెప్పుకున్నాం. ఇలాగే ఈ మూడవ స్థానం తర్వాత మరియు ఈ ఇలాగే నాలుగవ స్థానము చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. ఏదైనా కానీ మీకు తెలుసుకోవాలని అనుకుంటే నన్ను సంప్రదించండి, నేను అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.